ఈరోజు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించే ముందుగా గురువు గారికి వందనాలు తెలియచేసుకుంటూ, మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ కూడా కృతజ్ఞతలండి. మరి జ్ఞానపరంగా ఎదుగుతున్న మనకి రోజు రోజుకి కొత్త విషయాలు తెలుసుకుంటూ ఆత్మని ఎలా చేరుకోవాలి, ఆత్మానుభూతి ఎలా పొందాలి అనే విషయం మీద మరి జ్ఞానాన్ని ఎలా పెంచుకోవాలి, మనకి ఎలా పెరుగుతుంది అనే విషయాల మీద మనము ఎన్నో విషయాల్ని చర్చించుకుంటున్నాం, తెలుసుకుంటున్నాము, ఇంకొకరికి తెలియపరుస్తున్నాం, ఈ ప్రయత్నం చేస్తున్నాం. ఇక్కడ మనకి గమనిస్తే మానవ జీవితం యొక్క పర్పస్ ఏంటో తెలుసుకుని ఇప్పుడే మనము ఆధ్యాత్మికతలోకి వచ్చేకే అసలైన జీవన విధానం నేర్చుకుంటూ తెలుసుకుంటూ అలా జీవిస్తున్నాం మనం. ఎందుకు అంటే ప్రాపంచిక జీవితంలో మానవ జన్మ యొక్క పర్పస్ కానీ ఏ జీవికి ఇవ్వలేనన్ని మరి మానవుడికి ఈ సృష్టి ఇచ్చిందని కానీ మనం ఎప్పుడు కూడా గమనించలేదు. ఆధ్యాత్మిక జీవితంలోనే మానవుడికి ఎన్నో ఇవ్వబడ్డాయి. మరి ఎందుకు మానవుడికే ఇన్ని సృష్టిలో ఇన్ని రకాలు అనుభవిస్తూ మరి ఆనందాన్ని పూర్ణంగా పొందలేకపోతున్నాడు అని ఒక విచారణ మానవుల్లోకే కలుగుతూ ఉంటుంది. కొంతమంది డబ్బు లేకపోతే డబ్బు ఉంటే అనుకుంటారు, కొంతమంది భోగాలు లేకపోతే భోగాలు, సుఖాలు లేకపోతే సుఖాలు ఉంటే ఆనందం వస్తుంది అనుకుంటారు. మరి అవి అన్నీ కూడా కొద్ది కాలమే, తాత్కాలికంగానే ఉంది కానీ శాశ్వతమైన ఆనందం రావట్లేదు అని ప్రాపంచిక జీవితంలో అందరికీ అర్థమైనా మరి దీనికి కారణం వెతుక్కోవడానికి అవకాశాలు కూడా లేవు అందరికీ. అంటే అంత ఆలోచించే ఖాళీక ఖాళీ, మరి అంత ఆలోచించే జ్ఞానం వాళ్ళకి ప్రాపంచిక జీవితంలో ఉన్న వాళ్ళకి లేదు. కానీ ఎప్పుడైతే ఇక్కడికి వస్తూ ఉంటామో మరి ఇవన్నీ కారణాలు మనకి అర్థమవుతాయి. ఇక్కడికి వచ్చాకే మనకి మానవ జీవితం యొక్క పరమార్థం ఏమిటి అన్నది మనం మొట్టమొదటిగా తెలుసుకున్న జ్ఞానం. మరి ఖానా పీనా సోనా అంటే తినడం, తాగడం, పడుకోవడం, ఈ మూడు చేస్తే పశువుతో సమానం. మూడవదైన భగవంతుడి కోసం, నాలుగవది భగవంతుడి కోసం ప్రయత్నం చేస్తే ఈ పశువే పశుపతిగా మారుతుంది అని ఎన్నో సందర్భాల్లో మనము తెలుసుకున్నాం. మరి ఈ జీవిత పరమార్థం ఏమిటి అంటే మరి పూర్ణమైన ఆనందం పొందడమే. మరి ఈ పూర్ణమైన ఆనందాన్ని మనము బయట వెతుకుతే దొరకదు. బయట అంటే భగవంతుడి సృష్టిలో వెతుకుతే దొరకదు. ఆ పూర్ణమైన ఆనందం భగవంతుడి దగ్గరికే వెళ్తేనే దొరుకుతుంది అని మనం తెలుసుకున్నాం. ఎందుకు మనకి ఈ దుఃఖం, ఎందుకు ఆనందాన్ని కోల్పోయాం అంటే పురుషోత్తముడైన భగవంతుడి సాంగత్యాన్ని ఎప్పుడైతే వదులుకుని భూమి మీదకి వచ్చామో అప్పుడే మనం ఆనందాన్ని కోల్పోయామట. మళ్ళా ఒకసారి చెప్తాను, ఆ పురుషోత్తముడు ఈ పదం ఎందుకు వాడారు ఋషులు అంటే, అందరిలోకి సృష్టిలో అందరికంటే ఉత్తమ పురుషుడు ఎవరయ్యా అంటే, పూర్ణ పురుషుడెవరు, పురుషోత్తముడు ఎవరయ్యా అంటే ఆ భగవంతుడే అని చెప్తారు, మనకి నేర్పించారు. మరి ఆ పురుషోత్తముడైన భగవంతుడి నుంచి సాంగత్యాన్ని కోల్పోయి విడిపడి నువ్వు భూమి మీదకి వచ్చావు కదా, మరి ఆయన సాంగత్యంలో లేనప్పుడు నీకు ఆనందం ఎలా ఉంటుంది? దుఃఖం అనే సముద్రంలో పడి నీ జీవితం అంతా అల్లకల్లోలంగా ఉంది అని చెప్తారు. మళ్ళా అదే ఆనందం ఎప్పుడు పొందుతాము అంటే ఆ భగవంతుడి యొక్క సాంగత్యంలోకి చేరినప్పుడే పూర్ణమైన ఆనందం పొందుతాము అని కూడా దానికి మనకి సొల్యూషన్ చెప్పేశారు వాళ్ళు. అయితే ఈ పూర్ణమైన భగవంతుడి సాంగత్యాన్ని, ఆ పరమాత్మ యొక్క సాంగత్యాన్ని ఎలా పొందగలము అంటే అది కూడా ఒక అదృష్టమేనండి. పుణ్యం చేస్తే వస్తారండి కొంతమంది, అంటే భక్తి యోగం. కర్మలు చేస్తే పొందుతామని కొంతమంది కర్మయోగంలో ఉంటారు. ఆ రెండు చేస్తే చాలు భగవంతుడి యొక్క సాంగత్యంలో మనం వెళ్ళిపోవచ్చు అనుకుంటారు. ఇవన్నీ పుణ్యకర్మలే కానీ భగవంతుడు సాంగత్యం పొంది ముక్తిని పొందే మార్గాలు కావు అని మన తపన, మన జిజ్ఞాస, మన ఆత్రం ఇవన్నీ భగవంతుడికి తెలుస్తూనే ఉంటాయి. అంటే చూడండి, మనం పుట్టుకతోనే ధ్యాన మార్గంలోకి ఎప్పుడూ రాము.
కొన్నాళ్ళు భగవంతుడు నామస్మరణ చేస్తూ, జపం చేస్తూ, లేకపోతే ఎన్నో రకాల ఆరాధనలు చేస్తూ, లేదా ఎన్నో రకాల దాన ధర్మాలు చేస్తూ, కానీ వెలితి పూడట్లేదు అని ఏదో ఒక జన్మలో మనం తప్పిస్తే ఆ తపస్సే తపనే తపస్సుగా మారి మనకి గురువులు వస్తారు. అయితే ఈ ఎన్ని సేవలు చేసినా మనకి దొరకట్లేదు అంటే గురువు వచ్చే వరకు ఈ సత్యం బోధపడదు. చూడండి, ఈ దుఃఖాలు కష్టాలు అనేవి ప్రతి మానవుడికి ఎక్కువైన కొద్దీ ఈ ఇది అంతం ఎప్పుడు, ఈ దుఃఖాలు కష్టాలు అంతం ఎప్పుడు, ఇది ఒక మహాసముద్రంలా ఉంది, ఆ మహాసముద్రాన్ని దాటేది ఎప్పుడు అని ప్రతి మనిషి మనసులో ఆవేదన పడుతూనే ఉన్నాడు. కానీ పైకి చాలా బాగున్నట్టు నటిస్తారు. అంటే ఇప్పుడు చూడండి, ఒక చిన్న కోరిక వచ్చింది, అది తీరిన వెంటనే ఇంకొక కోరిక, ఇంకొక కోరిక. అంటే సముద్రంలో నీళ్లు ఎలా తరగవో మానవుడి యొక్క కోరికలకి అంతమే లేదట. చచ్చే వరకు కోరుకుంటూనే ఉంటాడట. అందుకే దీన్ని సముద్రంతో పోల్చారు దుఃఖాన్ని. మరి ఎంత పెద్ద సముద్రమైనా ఒక చిన్న నావ ఉంటే దాటొచ్చట. అంటే ఇప్పుడంటే బోల్డ్ వచ్చేసే ఫ్లైట్లు ఇవన్నీ కూడా, కానీ ఆ రోజుల్లో ఋషులు రాస్తున్నప్పుడు అప్పుడు ఫ్లైట్లు లేవు కాబట్టి వాళ్ళు ఏం చెప్పారు అంటే, ఒక చిన్న నావ ఉంటే సముద్రాన్ని ఎట్లా దాటగలము, అజ్ఞానమనే సముద్రాన్ని దాటడానికి జ్ఞానమనే నావ ఉండాలి అని చెప్పి మరి అంతటితో ఊరుకోలేదు. ఇక్కడ గమనించండి, మన ప్రతి అనుమానానికి ఆన్సర్ రెడీ చేశారు వాళ్ళు. నావ ఉంటే సరిపోతుందా? మరి నావను నడిపే నావికుడు ఉండాలి కదా. మరి ఆ నావని ఎవరు నడుపుతారు? నిన్ను అందులో కూర్చోబెట్టి ఒడ్డుకి ఎవరు తీసుకెళ్తారు? ఆ నావని నడిపే నావికుడే నీ జీవితంలోకి వచ్చిన Sadhguru. ఆ గురువు వచ్చే వరకు నీ జ్ఞానం అనే నావ ముందుకి కదలదు. జ్ఞానము ఉంది, నీ దుఃఖం అనే సముద్రం ఉంది, కానీ ఆ జ్ఞానాన్ని నీకు అందించడానికి Sadhguru రావాలి. అదే నీ జీవితంలో నావని, జ్ఞానం అనే నావని ఎక్కించి నడిపించడానికి Sadhguru వులు వస్తారు. అవి మూడు ఉన్నాయి. సముద్రాన్ని దాటడానికి నావ ఉంది, నావికుడు ఉన్నాడు. ఇంకొకటి కావాలి. నువ్వు సముద్రంలో నడుస్తున్నప్పుడు సముద్రం ప్రశాంతంగా ఉండదు. ఒక్కొక్కసారి తుఫానులు వచ్చి సముద్రం అల్ల కల్లోలంగా ఉంటుంది. అది ఉండకుండా ఉండడానికి నీ జీవితంలో ఈ అల్లకల్లోలమనే వాతావరణం ఉండకుండా ఉండడానికి దైవ కృప అనేది మనకు ఉండాలి. ఆ దైవ కృప ఉంటే ఆ నావ ఎక్కి తుఫాను లేకపోతే సముద్రంలో నావ ప్రయాణం సాఫీగా సాగినట్టే మన జీవితంలో అల్లకల్లోలం అనే పరిస్థితులు లేకుండా చేసే శక్తి ఒక్క భగవంతుడికి మాత్రమే ఉంది. మరి ఆ భగవంతుడు ఆయన కృప వల్ల మనం నేర్చుకునే అవకాశం కూడా, అంటే వాతావరణం బాగుంటే ఎలా వెళ్తున్నామో మన అవకాశాలు కూడా, మనం జ్ఞానం నేర్చుకున్నప్పుడు ఏ విధమైన అడ్డంకులు ఆటంకాలు, ఇప్పుడు చాలా మందికి ఇక్కడ కూర్చుని జూమ్ సెక్షన్ వినాలని ఉంటుంది, కానీ కొంతమందికి ఉద్యోగానికి వెళ్ళాలి, షాపులకి వెళ్ళాలి, బయటికి వెళ్ళాలి, వంట చెయ్యాలి, ఇలాంటి కారణాలు ఎన్నో ఉంటాయి. కంటే అది కూడా దాటాలి అంటే భగవంతుడి కృప మనలో ఉంటే ఆ కృప ఎలా కలుగుతుంది? ఏది వింటున్నామో ఏది అంటున్నామో ఈ రెండు ఆలోచన మాట చేత ఒకటైనప్పుడు ఆత్మ గొప్పదని చెప్పి నువ్వు వంటింట్లోకి వెళ్ళి పూజ చేసుకుంటూ కూర్చుంటే నీకు త్రికరణ శుద్ధి లేనట్టే. ఆత్మ గొప్పది అని నువ్వు ఆత్మ కోసం ప్రయత్నించకుండా బయట ప్రయత్నాలు చేస్తే త్రికరణ శుద్ధి లేనట్టే. ఈ త్రికరణ శుద్ధి ఉన్న వాడిని దైవం మెచ్చుకుని అనుకూలమైన పరిస్థితుల్లో ఆ దైవం నిన్ను ఉంచగలుగుతుంది. అందుకే కష్టాలు అనే సముద్రం ఎందుకు దాటడం అంటే ఆ దేహం ఉండగానే దేహాన్ని సృష్టించిన వాడిని తెలుసుకోవాలి అని ఒక చిన్న కండిషన్ భగవంతుడు పెట్టి ఈ మానవ జన్మ ఇచ్చాడు. నీకు దుఃఖాలను దాటే మార్గం నా దగ్గరికి వచ్చే ప్రయత్నం చెయ్యడమే. నువ్వు చేస్తున్నావని కాదు, నేను నీకు గురువునిస్తాను, అవకాశాలు ఇస్తాను. ఈ అవకాశాలను ఉపయోగించుకుంటూ ఆ గురువు చెప్పిన సాధన చేసి ఆయన ఏ సత్య మార్గాన్ని నీకు బోధించాడో ఆ సత్య మార్గంలో పయనించగలగాలి. సముద్రం ఉంది, నావ ఉంది, నావను నడిపే నావికుడు ఉన్నాడు. ఎక్కి కూర్చోకుండా వజ్రం దుర్ముహూర్తం చూసుకుంటానంటే ఈలోగా తుఫాను రావచ్చు, నావ విరిగిపోవచ్చు, నువ్వు ఎక్కపోతే గురువు వెళ్ళిపోవచ్చు. అందుకే అన్ని అవకాశాలు నీకు కల్పించినా నువ్వు ప్రయత్నం మాత్రం నువ్వే చెయ్యాలి. ఎంత చక్కని కండిషన్ పెట్టాడో చూడండి భగవంతుడు.
అందుకే ఇంకొక విషయం చెప్పారు గురువులు, మహాత్ములు. అన్ని అవకాశాలు ఉండి, అంటే మొట్టమొదటిది మానవ దేహం రావడం. అన్ని అవకాశాలు ఉండి పుడతారు కొంతమంది. అంటే డబ్బుకు వెతుక్కోక్కర్లేదు, చక్కని భర్త, చక్కని తల్లిదండ్రులు, చక్కని పిల్లలు, సాధన చేసుకోవచ్చు, అవకాశం ఉంది, ఖాళీ ఉంది, గురువు వచ్చి చెప్తున్నాడు. కానీ మనలో బద్ధకము, అశ్రద్ధ, సోమరితనము ఉంటే చేద్దాంలే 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 అని అశ్రద్ధ చేస్తే, ఇక్కడ ఇంకొక మాట చెప్పారు ఋషులు, మరి అవకాశం ఉండి కూడా సాధన చెయ్యకుండా భగవంతుణ్ణి చేరుకునే ప్రయత్నం చెయ్యకపోతే వాడి సంపదలన్నీ హరించడానికి ప్రకృతి సిద్ధంగా ఉంటుంది అని ఒక హెచ్చరిక చేశారు వాళ్ళు మనకి. అంటే గురువు వచ్చిన గురువు వచ్చడంతోనే వచ్చాడు అంటే మనకు అవకాశం వచ్చినట్టే. కానీ మనం అన్నీ తెలిసినా చెయ్యలేకపోతున్నాము అంటే మనలో శ్రద్ధ లేకపోవడం, సోమరితనం. ఈ సోమరితనాన్ని భగవంతుడు క్షమించడు, ఆయన ఒప్పుకోడు. నీలో భగవంతుడనే ఆత్మ ఉన్నాడు. నీ శరీరంలో ఉన్న తమో గుణం వల్ల సోమరితనం తెచ్చుకుంటే, ఆ సోమరితనాన్ని సద్గుణంగా మార్చుకోగలిగితే భగవంతుడి మీద ఆసక్తి కలుగుతుంది. మరి ఇన్ని ఉన్నా మీకు ఒక విషయం చెప్తాను. Patriji ఆహార నియమాలు చాలా జాగ్రత్తగా చెప్పారు, దానికంటే ఎక్కువగా raghavarao సారు చెప్తున్నారు. కానీ ఈ ఒక్క రోజుకే ఈ ఒక్క రోజుకే ఈ ఒక్క రోజుకే అనుకుంటూ తింటున్నారు. తిరిగి ఇలా తినకూడదు కదా మనం అని నేను ఎన్నిసార్లు చెప్తున్నా, చూస్తూ చూస్తూ పారేయలేం కదండి అని ఇంకో సమాధానం చెప్తున్నారు. నువ్వు ఎంత తెలివిగా చెప్తున్నా నీకు చెప్పడానికి వచ్చే గురువుకి ఇంకా తెలివితేటలు ఉంటాయి అని నువ్వు గ్రహించలేనంత హీన బుద్ధి ఉండకూడదు. ఏ అంత ఎక్కువ వండుకోవడం ఎందుకు, కొంచెం తక్కువ వండుకుంటే మిగలదు కదా, అందరికీ పెట్టేది మిగలకపోతే మాని. రోజు వండుకున్న దానికి ఎస్టిమేషన్ తెలియదా? వండుకోవడం, ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం, పారేయలేక తింటున్నామని మనలో సోమరితనాన్ని పెంచుకుని బద్ధకాన్ని పెంచుకుని భగవంతుడికి దూరం అయితే నష్టపోయేది ఎవరు? ఆ పర్వాలేదు వచ్చే జన్మలో చేస్తున్నాం అనుకుంటున్నాం. కానీ ఇక్కడ నీకు ఋషులు ఇచ్చే ఒక సందేశం ఏంటి? అవకాశాలు ఉండి అంటే గురువు వచ్చి జ్ఞానం బోధిస్తున్నప్పుడు చేద్దాంలే చూద్దాంలే అని నీ నిర్లక్ష్య ధోరణి వల్ల ఏ సంపదలైతే భగవంతుడు నీకు ఇచ్చి నీకే సమస్య లేకుండా మరి జ్ఞానానికి అవకాశం ఇచ్చినప్పుడు అది ఉపయోగించుకోకపోతే ఆ సంపదలు వెనక్కి తీసుకోబడతాయి. ఎందుకంటే అన్నిటికంటే మహాపాపాది పాపం ఏంటి అంటే దారి తెలిసిన ప్రయాణం చెయ్యకపోవడం. మోక్షం ఇవ్వడానికి నీకు గురువుని పంపినప్పుడు అది నువ్వు ఉపయోగించుకోకపోవడమే అతి పెద్ద పాపం. మరి ఇంత పెద్ద పాపం చేస్తున్న నీకు భోగాలు అనుభవించడానికి సంపదలు కాదు, యోగంలో జీవించడానికి సంపదలు. ఆ యోగంలో జీవించకపోతే హరించబడతాయంటే తీసుకోవడం కాదు. ఎక్కడ గమనించండి, raghavarao సార్ వ్యాపారాలు మానేసిన యోగంలో ఉన్నాడు కాబట్టి రెట్టింపు అయిపోతున్నాయన్ని. లేకపోతే యోగమే లేకపోతే మన దగ్గర నుంచి మన పిల్లలే తీసేసుకుంటారు ఈ సంపదలు. ఈరోజు ఏమీ మాట్లాడట్లేదు మా పిల్లలు అంటే నాన్నగారు చేసిన పని చాలా మంచి పని అని వాళ్ళు ఏం మాట్లాడరు. అదే మనం ఎంజాయ్ చేస్తున్నాను, పెద్ద ప్లాస్మా టీవీ పెట్టుకున్నాను, ఇంతంత పెట్టుకున్నాను, ప్యాలెస్ కట్టుకున్నాను, ఎంజాయ్ చేస్తే ఈ ముసలోడికి వీడికి ఎందుకు రా, మాకు ఎప్పుడు ఇస్తాడు రా అని ఇవ్వకపోతే బలవంతంగా అడిగి రాయించుకుంటారు. ఇక్కడ రెండు ఉన్నాయి. భగవంతుడి మార్గంలో నువ్వు పయనించినప్పుడు ప్రకృతి ద్వారా అన్నీ ఇవ్వబడతాయి నీకు. కానీ అన్నీ ఇవ్వబడిన అవకాశం లేక వచ్చినా నువ్వు సాధన చెయ్యకుండా, ఆ ప్రయత్నం చెయ్యకుండా, అశ్రద్ధతోటి సోమరితనంతో నువ్వు అవకాశాలు పోగొట్టుకుంటే జ్ఞాన సంపదే కాదు, మీకు తెలుసు ఒక్క లక్ష్మి కాదు, అష్టలక్ష్ములు మన చుట్టూరు ఉంటాయి. జ్ఞానం లేకపోతే లక్ష్మికి బదులు దరిద్ర దేవత మన ఇంట్లో ఉంటుంది. అందుకే అన్నారు, ప్రకృతి ద్వారా అన్ని సంపదలు పోగొట్టుకుంటావు. ఇది ప్రకృతి యొక్క శాసనం, ఇది ధర్మ మార్గంలో చెప్పబడింది. ఎన్ని విషయాలు తెలుసుకుంటున్నామో చూడండి. ఇది మనకు తెలియదు అసలు, చదువుతుంటే తెలుస్తుంది. ఎందుకు వీడి జ్ఞానం తెలిసిన అవకాశం వచ్చినా పోగొట్టుకుంటున్నాడు అంటే, ఇచ్చిన సంపదలో అనుభవించే యోగం లేనప్పుడు వీళ్ళు ఇట్లాగే ప్రయత్నిస్తారు అని మనకి అర్థమవుతుంది. మరి ఈ దేహాన్ని కదిలిస్తున్నది ఆత్మే. నీ దేహం కానీ మనసు కానీ పని చెయ్యాలి అంటే ఆత్మే అని అనుక్షణం ఎరుకలో ఉండాలి. ఆత్మే లేకపోతే ఈ శరీరం మృతప్రాయం. ఈ శరీరానికి వైభవం ఇస్తున్న ఆత్మకి దర్శించే మార్గం ధ్యానం. పరమాత్మ కృప ఉంది కాబట్టే అన్ని అవకాశాలు వచ్చాయి అని మనం అనుకుంటూ జీవించగలగాలి. అయితే ఇన్ని తెలుస్తున్నా మనకి ఎందుకు రాలేకపోతున్నాం అంటే, ఐదు కొలుసులతో మనం బందీలం అయ్యామంట.
మన శరీరం, మనసు. ఏమిటి ఐదు గొలుసులు అంటే, చిన్నప్పటి నుంచి మనకి ఆధ్యాత్మిక మార్గం తెలియక ఏం చేస్తున్నాం? ఆత్మే గొప్పదని తెలియక శరీరం కోసమే పాటుపడుతూ శరీరమే నేను అనుకోవడం ఒక గొలుసు. ఇది ఒక గొలుసట. శరీరం నేను అనుకోవడం ఒక గొలుసు బంధిస్తుంది. ఇక రెండోది ఏంటి అంటే శరీర సంబంధమైన బంధువుల మీద మితి మీరిన బంధం. ఇప్పుడు చూడండి, ఆ పెళ్ళి వచ్చింది వెళ్ళొద్దా, నా కూతురికి ఎంత కష్టం వచ్చింది చూసుకోవద్దా అని మన బంధువులతో బంధాలను ఏర్పరచుకుంటామట. ఇది ఇంకో గొలుసట. బంధమే పెద్ద గొలుసు. అలాగే ఆస్తిపాస్తుల మీద మమకారం, బంధువుల మీద మమకారం, రక్త సంబంధీకుల మీద మమకారం, మా ఊరు, మా గ్రామం, మా పల్లె, మా సిటీ, మా రాష్ట్రం, మా దేశం, ఇట్లా అనుకుంటూ మమకారంలో పడి కొట్టుకుంటామంట. అంటే నా నా నావి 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 అనుకుంటూ మమకారాన్ని పెంచుకుంటున్నాం. అలాగే ఆధ్యాత్మికత లోపించడం వల్ల, జ్ఞానం వల్ల ఏం వస్తుందో తెలియక ప్రాపంచిక గ్రంథాలు చదువుతూ, అంటే ఇప్పుడు చూడండి, కార్తీక మాసం వస్తే కార్తీక పురాణం చదివితే పుణ్యం అంటారు ప్రపంచంలో. ఆ చదివేకి వాళ్ళు ఏం నేర్చుకున్నారు అంటే దీపాలు వెలిగిస్తే వచ్చేస్తుంది స్వర్గలోకం అని. కానీ స్వర్గాన్ని మించి మోక్షం వస్తుంది. శివుడు ధ్యానం చేస్తున్నాడు, మనము చెయ్యాలి. దైవం ఏం చేస్తే మనం అది చేస్తే దైవం మెచ్చుకుంటాడు. కానీ కళ్ళు మూసుకున్న ఆయన ముందు దీపాలు పెడితే లాభం ఏంటి? ఇంట్లో దీపం పెడితే ఇంటికి వెలుగు, ఊర్లో దీపాలు ఉంటే ఊరికి వెలుగు, నీలో దీపాన్ని వెలిగిస్తే నీ జీవితమే వెలుగు. ఆ వెలిగించుకునే మార్గమే ధ్యానం. కానీ మనకి ఆధ్యాత్మిక గ్రంథాల పరిచయం లేక ఈ పురాణాలు చదువుతూ మరి భౌతిక శాస్త్రం గురించి భౌతికంగా చెప్పే పుణ్యకర్మల మీద మోజు పెంచుకుంటూ అజ్ఞానంతో అవే చేస్తూ ఉంటారు. అది ఒక గొలుసు. ఇక ఆత్మతత్వం తెలియక, అంటే ఆత్మ యొక్క ఆత్మతత్వం అంటే ఆత్మ ఏంటి, ఆత్మ ఏం చేస్తుంది, శరీరంలో ఉండి శరీరాన్ని కాపాడుతుంది, సృష్టి అంతా ఉండి సృష్టిని కాపాడుతుంది. ఈ తత్వం తెలియక మనం భౌతికమైన కర్మకాండల మీద మోజు పెంచుకుంటూ అవే చేసుకుంటూ మరి ఆత్మని చేరుకునే మార్గమైన ఈ సాధన, ఈ జ్ఞానం పొందకపోవడమే ఐదో గొలుసు. ఇలా గొలుసులతో బంధించబడుతుంది శరీరము, మనసు. కొంతమంది చూడండి, ఎంత సాధన చేసినా పూజ చేయడానికే పెడుతుంది. ఆ రోజు ధ్యానమైనా మానేస్తారు, కానీ పూజ గదిలో దీపం వెలిగించడం మానరు. అలాగే కొంతమంది ఇది చేయకపోతే ఎలాగా, అది చేయకపోతే ఎలాగా, మన ఇంట్లో ఇది ఆనవాయి ఉంది అని ఈ కర్మకాండల మీద మోజు పెంచుకుంటారు. అంటే ఈ ఐదు గొలుసులతోటి బందీ అయ్యి బంధంలో ఇరుక్కుని మనము భగవంతుడికి దూరం అవుతున్నామనే ఎరుకను కోల్పోయాం. కానీ ఋషులు ఏమంటున్నారు? మానవ జన్మలో మూడు రకాలుగా ఇచ్చి తమో గుణం, రజోగుణం, సాత్విక గుణం ఇచ్చి, అమ్మ ముందు జన్మల్లో తమో గుణం రజోగుణంలో ఎన్ని తప్పులు చేసినా సత్యం నీకు తెలిసింది అంటే నువ్వు సాత్విక గుణంలోకి వచ్చేవు అని అర్థం చేసుకో. మనం ముందు క్లాసుల్లో ఎన్నోసార్లు చెప్పుకున్నాం, సత్వగుణంలోకి వస్తే కానీ సాధనలోకి రాలేరు, సత్యాన్ని అర్థం చేసుకోలేరు. సత్యం సత్వగుణంలో లేనప్పుడు తమో గుణం రజోగుణంలో భగవంతుడికి దూరంగా ఉంటారు, ద్వైతంలో ఉంటారు. సత్వగుణంలోకి వచ్చినప్పుడు సత్యం అర్థమైనప్పుడు నేను భగవంతుడు ఒక్కటే అనే సత్యాన్ని బోధపరుచుకుని అర్థం చేసుకుంటారు. ఎప్పుడైతే నీ గురువు వచ్చి జీవుడు దేవుడు ఒక్కడే అని నీకు చెప్పినప్పుడు వీటి అన్నిటి మీద బంధాలను వదులుకోవాలి. మనం ఈ ఐదు గొలుసులతో బంధింపబడున్న మనము ఈ బంధాలను ఎలా వదులుకోవాలి అంటే వైరాగ్యం. నేను దేని మీద బంధం ఏర్పరచుకున్నానో అవన్నీ ఏదో ఒక రోజుకి నన్ను వదిలి వెళ్ళిపోతాయి, లేదా వీటిలన్నిటినీ వదిలి నేను వెళ్ళిపోతాను. ఏది శాశ్వతం కాదు అనుకోవడమే వైరాగ్యం. వదిలి వెళ్ళిపోవడం కాదు వైరాగ్యం అంటే. సత్యాన్ని తెలుసుకుంటూ అసత్యాన్ని వదలడం, వదిలి పారిపోవడం కాదు వైరాగ్యం అంటే. కాషాయాలు కట్టుకుని అడవులకి వెళ్ళడం కాదు. అన్నిట్లోని అనుభవించడానికి మాత్రమే హక్కు ఉంది. ఇవన్నీ నేను వదలాలి, భగవంతుడితోటే నా బంధం, జన్మ జన్మల బంధం. ఈ శరీరం ఉన్నంత వరకు వీటిని అనుభవిస్తూ నేను పరమాత్మ దర్శనం కోసం ప్రయత్నించాలి. వీటిని కూడా నేనేమీ తీసుకెళ్ళలేను, ఈ జ్ఞానము ఈ సాధనే తీసుకెళ్తాను కాబట్టి దాని మీద మమకారం ఉండాలి. ఈ ప్రకృతి ఇచ్చిన వనరులన్నీ నేను అనుభవించడానికే, పట్టుకెళ్ళేది ఏదీ లేదు. వట్టి చేతులతో కిందకు వస్తున్నాను, వట్టి చేతులతో వెళ్ళిపోతున్నాను. ఈలోగా నేను పొందిన జ్ఞానమే అదే నన్ను నా స్వస్థలానికి తీసుకువెళ్తుంది. భూమి మీద బంధాలు వదులుకోకపోతే నా ఇంట్లో నాకు చోటు లేదు, నా లోకంలో నాకు చోటు లేదు అని తెలుసుకున్నప్పుడు వీటిలన్నింటినీ కూడా వైరాగ్య భావనతో మనము అనుభవిస్తూ, సాధన చేస్తూ, జ్ఞానాన్ని పెంచుకుంటూ, మనమెవరమో మనం తెలుసుకుంటూ పరమాత్మతో బంధాన్ని గట్టిపరుచుకుంటాం. గట్టిపరచుకోవడానికి ఒక్క మానవ జన్మే, ఇంకే జన్మల్లోని సాధ్యం కాదు. అద్భుతమైన గురువు పరమాత్మ అద్భుతమైన అవకాశాలు ఇచ్చాడు. మనం చేసేదంతా ఒక్కటే, సాధన, జ్ఞానం పెంచుకోవడానికి ప్రయత్నం. ఈ రెండే మనని ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి తీసుకువెళ్తాయి. మరి ఈరోజు ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ మరొక్కసారి కృతజ్ఞతలు. Thank you, thank you, thank you.